విశాఖ రిషికొండ ప్యాలెస్ ను రాష్ట్ర గా మార్చాలి బుద్ధిస్టు మాన్యుమెంట్స్ ప్రొటెక్షన్ వెల్ఫేర్ అసోసియేషన్ నగరంలోని ఋషికొండ ప్యాలెస్ ను రాష్ట్ర మ్యూజియంగా మార్చాలని వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి వెంకటరమణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు ఈ మేరకు నగరంలోని డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్ లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ విషయాన్ని ఇప్పటికే శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రడు ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు వంశీకృష్ణ యాదవ్ దృష్టికి తీసుకుని వెళ్లామని తెలిపారు ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుని వెళ్తామని హామీ ఇచ్చారని చెప్పారు జిల్లా బుద్ధ చారిత్రక వారసత్వం కలిగిన ప్రాంతమని జైన అన్న వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో అనేక ఉన్నాయన్నారు తొట్లకొండ బొజ్జన్నకొండ భావికొండలతో పాటు శ్రీకాకుళం దాటి పొరుగు రాష్ట్రాల వరకు ఈ సంస్కృతి సాంప్రదాయాలు వ్యాప్తి చెంది ఉన్నాయని తెలిపారు పరిశోధనల నేపథ్యంలో అనేక చారిత్రక ఆధారాలు విశాఖలో బయటకు వచ్చాయని తెలిపారు కలింగ ప్రాంతంలో భాగమైన బరంపురం నుండి మద్రాసు తీర ప్రాంతం చివరి వరకు తెలుగు భాష సాంస్కృతిక సాంప్రదాయాలు చెప్పుకోదగ్గ ఉన్నాయని వివరించారు నిర్మించినటువంటి ఋషికొండ ప్యాలెస్ ఈ ప్యాలెస్కి ఐదు వందల కోట్ల పైచులకు ప్రభుత్వ సొమ్మును ఖర్చు పెట్టి అత్యద్భుతంగా తయారు చేసింది నేటి ప్రభుత్వం ఏం చేయాలా దాన్ని ఎవరికి వాలని కోరుకుంటుంది రైతులు చేస్తుంది మనకి మేమే అంటున్నామంటే ప్రభుత్వ సొమ్ముతో నిర్మాణం జరిగింది కాబట్టి ప్రభుత్వ పరమే అవ్వాలి ప్రజల పరం అవ్వాలి ప్రజల పర పరం అవ్వాలంటే ఏం చేయాలంటే అక్కడ ప్యాలెస్ని మ్యూజియం చేయాలి మ్యూజియం చేయడం వలన రాష్ట్రానికి ఎంతో పేరు ప్రఖ్యాతలు వస్తాయి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మన తాలూకా అవశేషాలు ఎన్నైతే ఉన్నాయో వాటి కూడా పెట్టాలి హైదరాబాదులో మ్యూజియం ఉంది హైదరాబాదులో రా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మన కథాలిక చాలా అక్కడ ఉండిపోయినాయి వాటిని తీసుకురావాలి అదేవిధంగా ఎక్కడ తవ్వినా సరే ఉత్తరాంధ్రలో ఎక్కడ తవ్వినా సరే మన కళాకండ్రులు బోలు ఉన్నాయి వాటిని పెట్టాలి ఒక ఆదివాసీ సంస్కృతి ఉంది ఒక మత్స్యకార సంస్కృతి ఉంది మనకి చక్కటి ప్రాంతం ఉంది ఇవన్నీ కూడా తీసుకో ఒక మ్యూజియం పెట్టడం వల్ల ఏంటంటే మన రాష్ట్రానికి ఆర్థికంగా రాబడి కూడా ఉంది ఏ రకంగా రాబడి అంటే పర్యాటకులు వస్తాయి విశాఖపట్నానికి రోజుకి కొన్ని వందల మంది పర్యాటకులు వస్తున్నారు వాటికి కూడా రెవెన్యూ వస్తుంది అదే దేశ విదేశాల నుంచి కూడా విశాఖపట్నంకి వస్తున్నారు అది ఆ రకంగా రెవెన్యూ వస్తుంది అందువల్ల ఏంటంటే ప్రభుత్వానికి చెప్పు చెప్పుకోవడానికి ఆంధ్ర రాష్ట్రంలో ఏముందంటే ఒక మ్యూజియం ఉంది అని చెప్పుకోవడానికి అద్భుతంగా ఉంటుంది నేటి కూటమి వాళ్ళకి నుంచి కోరుకున్నది ఏంటంటే ప్రైవేట్ పరం చేయకండి ఎవరికి కూడా మ్యూజియం ఇవ్వకండి అది ప్రజల సొమ్ము ప్రజల సొత్తు కాబట్టి ఆ ప్రజలకి ఏం కోరుకుంటున్నారంటే అక్కడ మ్యూజియం చేయాలని కోరుకుంటున్నారు కాబట్టి మీరు అంటేనే మ్యూజియం చేయాలని కూడా మీరు ఒక వీరి జీవో పాస్ చేయాలి దానికి విధంగా ముందుకు పోవాలి కారణం ఏమిటంటే ప్రతి రాష్ట్రానికి మ్యూజియం ఉంది తెలంగాణకి మ్యూజియం ఉంది ఒరిస్సాకి మ్యూజియం ఉంది బెంగాల్ రాష్ట్రానికి మ్యూజియం ప్రతి రాష్ట్రానికి మ్యూజియం ఉంది మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక్కడికి మ్యూజియం లేదు కాబట్టి ప్యాలెస్కి మ్యూజియం చేయండి తద్వారా ఆంధ్ర రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు వస్తుంది మీ ప్రభుత్వానికి గౌరవం పెరిగిద్ది అదేవిధంగా రెవెన్యూ కూడా వస్తుంది అని చెప్తున్నాం కాబట్టి నేటి కూటమి వాళ్ళందరూ కలిసి మీ అయ్యన పాత్రని కలిసాం మీటింగ్లో కలిసి గారు గెలిచాం తర్వాత అదే విధంగా సీఎం కూటమి ఎమ్మెల్యేలు గెలిసాం వాళ్ళందరూ కూడా మాట ఇచ్చారు కాబట్టి ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి మ్యూజియం చేయాలని ఆ మ్యూజియం చేయడానికి ముందుకు వెళ్తారని కోరుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను